Balaji ఏంటి ఎలా వచ్చావు?
బాగున్నావా?
ఎలా ఉన్నావు?
బాగున్నాను.
ఏంటి సంగతులు?
ఏం లేదు, ఈ మధ్యన ఎలక్ట్రికల్ షాప్ ఒకటి ఓపెన్ చేద్దామని ప్లానింగ్లో ఉన్నాను.
ఓకే, కంగ్రాట్స్.
ఓకే, మరి మీ అందరి సపోర్ట్ కావాలి నాకు.
ఏ ఓపెనింగ్ ఎప్పుడు
ఈ మధ్యన మార్చ్ ఒకటికి ప్లాన్ చేస్తున్నాను.
చెప్పు, నీకు కాకపోతే ఎవరు సపోర్ట్ చేస్తాం, ఓకేనా?
అలాగే అలాగే, thank thank okay okay.
A Balaji, ఏ షాప్ పెట్టా ఎలా ఉంది?
Hi sir, బాగున్నారా? బాగుంది సార్, మీ ఇలాంటి దయ వల్ల, మీ అందరి దయ వల్ల.
ఏముందయ్యా, దేవుడి దయ ఉండాలి.
అదే.
మళ్ళీ ఏ సైకిల్ మీద వచ్చావు, మొన్న ఏమో నడిచి వచ్చావు.
ఉమ్, ఉమ్.
ఇలాగే కొంచెం దినదిన అభివృద్ధి చెందాలి.
ఓకే, మీ
అలాగే అన్ని ఐటమ్స్ అవి పెట్టు. ఇంకా మిగతా కుర్రోళ్ళు కొన్ని లేవంటున్నారు, అన్నీ పెడితే
అదే అదే అన్నీ కవర్ చేస్తున్నాం, అన్నీ కవర్ చేస్తున్నాం. మిగతావి అన్నీ కూడా కవర్ అయిపోతాయి నెక్స్ట్ టూ మంత్స్లో. మొత్తం ఆల్రెడీ ఫుల్ ఫ్లెక్స్డ్గా ఐటమ్స్ అన్నీ ప్లాన్ చేసాం. ఇంకా మొత్తం అన్నీ ఏ టు జెడ్ మన షాప్లోనే దొరుకుతాయి అనమాట.
చేయి చేయి జాగ్రత్త చేయి. మన కుర్రోళ్ళు కూడా ఉన్నారు, పంపిస్తాను.
ఓకే ఓకే, మంచి రేట్ ఇద్దాం,
కొంచెం మంచి రేట్లకి ఇస్తే క్వాలిటీ అన్ని బాగా మెయింటైన్ చేయి.
బాగుంటుంది.
పంపిస్తాను, ఉంటాను అయితే.
ఓకేనా? ఓకే ఓకే.
ఏంటి ఏంటి సంగతులు?
ఏమంటే బాగున్నాయి అన్నీ, మంచి సంగతులు.
ఏ బండి ఎప్పుడు కొత్తదా?
కొత్తదే, మొన్నే తీసుకున్నాను మొన్నే తీసుకున్నాను.
ఎప్పుడు కొన్నావు? ఫోన్లో వ్యాపారం ఎలా ఉంది?
బాగుంది అంతా మీ దయ వల్ల.
బాగుంది. అందరూ కూడా మంచి మంచి కొంచెం మంచి రేటుకే ఇస్తున్నామంట, బాగానే ఉందన్నారు.
ఓకే okay, thank you.
మంచి స్టాకే ఉంది, దాన్ని అలాగే కంటిన్యూ చేయి.
Okay, thank you. ఓకే
చూడు మరి నెక్స్ట్ ఈ బండికి సరిపోలేదయ్యా, ఈ బండి మార్చు కొంచెం.
ఓకే ఓకే, చూద్దాం, మారుద్దాం మారుద్దాం, నెక్స్ట్ మీట్లో మారుద్దాం.
బాగానే ఉంది, కలుద్దాం మళ్ళీ.
Okay okay, thank you.
వస్తాను అయితే.
Okay okay.
ఏ Balaji, ఏ బండి అదిరింది Balaji. బా భలే సెట్ అయిందా నీకు?
Thank you thank you.
ఎంత?
లక్ష డెబ్బై వేలు అయింది.
సూపర్, భలే ఉంది బండి నీకు. నీకు వ్యాపారం ఎలాగుంది?
సూపర్ సూపర్, మీ అందరి దయ వల్ల.
అర్థమైపోతుంది నిన్ను, నీ బండి చూస్తేనే నీ వ్యాపారం అర్థమైపోతుంది.
Okay okay, thank you.
Okay okay super, కలుద్దాం అయితే.
Okay, thank you. Okay okay. Rambabu ఎక్కడున్నావు? షాప్ దగ్గర. ఓంసాయి గారు ఉన్నారు షాప్లో?
ఏ Balaji,
ఓకే ఓకే, నేను వస్తున్నానులే ఒక టూ మినిట్స్లో. Kishore గారు చెప్పండి.
ఏంటి కారు కారు ఎవరిదయ్యా?
నాదే సార్, మొన్న తీసుకున్నాను రీసెంట్గా.
బాగుంది, ఎంత కొన్నావు?
సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అయింది.
సూపర్ అయ్యా, బాగుంది. ఏంటి షాప్లో నువ్వు కొంచెం ఉండట్లేదంట, కొంచెం షాప్లో ఉండు మరి.
లేదుగా, చిన్న పని మీద తిరుగుతున్నాను బయటికి.
నువ్వు ఇలా కారు అది కొని నువ్వు అలా వెళ్ళిపోతే ఎలా అవుతుంది? కార్లు మరి కుర్రోళ్ళు మన Balaji తక్కువ కనిపిస్తున్నాడు అంటున్నారు. నువ్వు షాప్లో కూడా ఉంటే బాగుంటుంది.
ఓకే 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 ఓకే,
బాగుంది కారు బాగుంది. ఇలా మన కుర్రోళ్ళు కూడా ఎంకరేజ్ చేయి మరి.
చేద్దాం చేద్దాం సార్.
వస్తాను మరి.
Okay okay okay.
కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగరుతో తిరిగిన వాడిని తల దించుకునేలా చేస్తుంది. తల దించుకుని బతికిన వాడిని ధైర్యంగా బతికేలా చేస్తుంది. నవ్విన వాడిని ఏడిపిస్తుంది. ఏడ్చిన వాడిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరం కీలుబొమ్మలమే.
హాయ్ Balaji గారు, బాగున్నారా?
హాయ్ హాయ్, బాగున్నాను.
మీరేంటి ఇలా నడుచుకొని వస్తున్నారు? మీరేం ఏంటి, మీరేంటి ఇలా రావడం ఏంటి?
నీలాంటి వాళ్ళు మాటలు వినబట్టి ఈ స్టేజ్కి వచ్చాను రా. Subscribe Balaji electrical YouTube channel.
Please like చేయండి, subscribe చేసుకోండి.
మా యూట్యూబ్ ఛానల్.
ఇలాంటి వీడియోస్ మరెన్నో.